ఓపెన్గా చెప్తున్నా, రాసుకోండి. సనాతన ధర్మం, హిందూ ధర్మం ఇప్పుడు పాడైపోవడానికి ప్రధాన కారణం బ్యాడ్ పేరెంట్స్.
Very good.
రాసుకోండి. There is no bad childrens.
Bad.
పిల్లలు ఎప్పుడూ బంగారాలే. పొద్దున్న నేను ఉదయం 10 వరకు మౌనంలో ఉంటా.
మన మన ఆళ్ళకి మనం ఏటి అనకూడదు. ఆళ్ళకి మనం ఏటి అనకూడదు.
పిల్లలు తెల్ల కాగితాలు, అవి పిల్లలు తెల్ల కాగితాలు, పిల్లలు తెల్ల కాగితాలు.
ఆళ్ళని మనం
నేను పొద్దున్న మేడ మీద ఉన్నాను, ఇద్దరు ఆడపిల్లలు 5 6 చదువుతున్నట్టున్నారు, మౌనం. లాయర్ గారి ఇంటి దగ్గర పిల్లలు వాళ్ళు. నేను వాళ్ళ సైగ చేసి పిలిచాను, వాళ్ళకి ఏదో మాలిచ్చాను, మంత్రం చదువుకొని సైగలు చేశాను. ఇప్పుడు ఆ పిల్ల కనబడింది. నేను వచ్చే కారు ఎక్కుతున్నా, అది పొద్దున్న డ్రెస్లోనే ఉంది. ఏం నాన్న పొద్దున్నుంచి అదే డ్రెస్సు, స్నానం చేయవా అంటే, ఇప్పుడు సైకిల్ తొక్కమన్నారు డాడీ, తర్వాత తల స్నానం చేసి బట్టలు మార్చుకుంటాను. అంటే పొద్దున్న లేచి స్నానం చేసే కనీస సంస్కారం లేదు. ఎందుకు వచ్చి ఎవరు తప్ప?
అది పేరెంట్స్.
వాళ్ళ తప్ప, వాళ్ళ తప్ప.
పేరెంట్స్.
ఇప్పుడు నన్ను డ్రాప్ చేసిన ఆయన ఓ గుడ్డి ఆయన, బ్లైండ్ పర్సన్ సార్. డ్రైవరు ఉన్నాడు, ఆయన కారులో నన్ను తీసుకొచ్చారు. ఆయన ఏదో కాలేజీలో మెంటర్గా పనిచేస్తున్నారు. వాళ్ళ అబ్బాయి బంగారంలా ఉన్నాడు. వారు చెప్తున్నారు, నా అభిప్రాయం అదే, నేను కొన్ని చేయాలని ఉందండి నాకు. ఏమిటంటే చాలామంది మన సనాతన ధర్మంలో ఏముందో తెలియక పక్కదారి పట్టిపోతున్నారండి, నేను ఏదన్నా చెయ్యాలని ఉందండి అన్నాడు. గుడ్డివాడు ఆయన. ఆయన గుడ్డివాడు మనమా?
అవును.
ఆయన గుడ్డివాడు మనమా? మనం ఏం చెప్పం, ఏం చెయ్యం. అడ్డమైంది తినేస్తాం, అడ్డమైంది తాగేస్తాం, ఏదైనా వాగేస్తాం.
చేయించారు.
We can but we didn't. బాగుండాలి సొసైటీ. ఎలా బాగుంటుంది? మొన్న ఓ వీడియో చూశాను, ఎంత బాగుందో, భలే నచ్చింది. వాడు క్యాప్షన్ కూడా భలే పెట్టాడు. ఏమని పెట్టాడు తెలుసా? ఇలా చేస్తే స్వచ్ఛ భారత్ ఈజీగా అవుతుందని పెట్టాడు. ఏంటో వీడియో చూశాను, అది స్లీపర్ కోచ్, ఆడెవడో ఏదో తాగాడు, అది అలా ప్లాట్ఫామ్ మీద వేసాడు. ఆడెవడో ఆడు కూర్చున్నాడు, ఆడు వచ్చాడు, విసురుగా దడేలు మళ్ళీ లోపల వేసాడు. వీడు వచ్చి చూశాడు, వీడు లేడు. Best idea for Swachh Bharat. అలా వేస్తే మళ్ళీ లోపల వేసాడు. అంటే పాడు చేయడం మన హక్కు అనుకుంటున్నారు, కాదు కదా. ఆ మధ్య ఏదో ట్రైన్ పెట్టారు మన ప్రధానమంత్రి గారు, మంచి ట్రైన్, కాస్ట్లీ ట్రైన్ పెట్టారు. తెల్లారేసరికి అన్నీ పీకి నాశనం చేశారు దరిద్రులు. ఏడబడితే ఆడు తిని తాగేసి. మా ఆయన స్వచ్ఛ భారత్ అంటున్నాడు, వీళ్ళు రొచ్చు భారత్ చేస్తున్నారు. పందులకు మనం పలకనామా ఇస్తే ఏం ఉపకారం?
సుఖం.
పందులకు పాయసం ఇస్తే ఏం ఉపకారం? అట్లా. అందుకని ఇక్కడ ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎడ్యుకేషన్ లేదు మన కంట్రీలో. ఇదేమిటి ఇప్పుడు ఇన్ని కాలేజీలు ఉంటే, ఇన్ని పెద్ద పెద్ద యూనివర్సిటీలు ఉంటే ఎడ్యుకేషన్ లేదంటున్నానేంటి నేను?
Education different from literation. ఇవి లిటరసీ పెరిగింది, ఎడ్యుకేషన్ పెరగలేదు. కాబట్టి గమనించండి. ఏ వర్మ గారు, అవునా? ఎడ్యుకేషన్ అంటే నువ్వెవరో నీకు తెలియడం, నీ బాధ్యత నువ్వు గుర్తించడం, దానికి తగ్గట్టు ప్రవర్తించడం. అవునా? మొన్న హైదరాబాద్లో వస్తున్నాను నేను ఎక్కడికో వెళ్ళి, ఆయన చెప్పారు, బండి మీద డ్రైవ్ చేసి ఆయన, పెద్ద బిల్డింగు ఖాళీగా ఉంది, బోర్డు ఇది గవర్నమెంట్ది అని, బయట మన ఏదో అడుక్కునే వాళ్ళు వాళ్ళు ఉన్నారు, పెద్ద బిల్డింగ్. ఆయన చెప్తున్నారు ఏమనంటే, అదొక మార్వాడిది, గోయింగ్ అన్న రికార్డ్ అవుతుందా? సో మార్వాడిది, వాళ్ళ అబ్బాయి అది నాకు రాసేయమన్నాడు, వాడికి రాసేయమన్నారు. ఎలా రాస్తాంరా, అది అందరిదే, అన్నదమ్ములది కదా అన్నారట వాళ్ళు. అంతే సార్, వాళ్ళిద్దరిని చంపేశాడంట. ఇటుకలు సిమెంట్తో కట్టిన ఒక బిల్డింగ్ కోసం జన్మనిచ్చిన అమ్మానాన్ని చంపేశాడు. కొన్నాడేమన్నా బాగుకున్నాడా? జైల్లో ఉన్నాడు. అక్కడ స్కూల్ ఉండేది, తీసేశారు. ఆ బిల్డింగ్ వేస్ట్, వీడి బతుకు వేస్ట్. వాళ్ళిద్దరూ చచ్చిపోయారు. ఏం బతుకులు సార్? వీడు ఎడ్యుకేటెడా చెప్పండి?
అలాగే ఉంది. అలాగే ఉంది.
ఇంకో పాయింట్ చెప్తాను. అవినీతి అవినీతి అంటారు కదా, కరప్షన్ ఎవరు చేస్తున్నారండి? రైతులా, కార్మికులా, కర్షకులా, బెగ్గర్సా?
కాదు. కాదు.
బాగా చదువుకున్న ఎదవలేగా, డబ్బులు తినే ఎదవలు.
వాళ్ళే వాళ్ళకే బుర్ర ఉంటది.
చెప్పండి.
నిజమేలే.
మనకి ఎడ్యుకేటెడ్ కావాలి సార్ సొసైటీలో. ఎడ్యుకేటెడ్ కావాలంటే క్యారెక్టర్ బిల్డింగ్ కావాలి. క్యారెక్టర్ ఎక్కడ బిల్డ్ అవుతుంది? ఇంట్లో బిల్డింగ్ లేదు, క్యారెక్టర్ బిల్డింగ్ లేదు, స్కూల్లో అసలు లేదు. బాగా చదువుకోండి అన్న, బాగా చదువుకుంటే అమెరికా వెళ్ళిపోవచ్చు, డాలర్లు సంపాదించి గ్రీన్ కార్డు సంపాదించవచ్చు. ఈ గ్రీన్ వదిలేసి గ్రీనరీ వదిలేసి అక్కడికి వెళ్ళిపోవచ్చు. బాగా రామాయణం చదువు, రాముడిలా జీవించు, భాగవతం చదువు, భారతం చదువు, ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో తెలుస్తుంది. ఏం నేర్పించట్లేగా. ఒక 6 ఏళ్ల అమ్మాయిని 5గురు రేప్ చేసి చంపేశారంటే ఏ సొసైటీలో ఉన్నాం మనం?
నేచర్.
ఆసిఫా అనే అమ్మాయి చచ్చిపోతే ర్యాలీలు చేసిన పనికిమాలిన వెధవలు ఈ పిల్ల చచ్చిపోతే ఎందుకు చేయలే? అంటే ర్యాలీ చేయడానికి కూడా మతం కావాలా? సో అలాంటి వెధవల మధ్యలో ఉన్నాం సార్ మనం. అందుకని మీ పిల్లల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎడ్యుకేట్ చేయండి. ఊరికే దిక్కుమాలిన చదువులు కాదు. పిహెచ్డి చేస్తే ఎందుకు? పిహెచ్డి చేస్తే ఏంటి నువ్వు పెండాకుడు తినేసి? అందుకని క్యారెక్టర్ బిల్డింగ్, మొరాలిటీ కావాలి.
సూపర్.
ఎందుకంటే ఈ శరీరం ఉండదు కదా. బలిచక్రవర్తికి వాళ్ళ గురువుగారు చెప్పారు. ఏం చెప్పారు? ఇవ్వకో, వచ్చినవాడు విష్ణువు, ఇవ్వకో అన్నాడు. ఉండండి గురువుగారు, మీరే చెప్తున్నారు వచ్చినవాడు విష్ణువు అని. శ్రీకరంబగు హస్తము కిందై నా చెయ్యి పైనైనా మేల్గాదే, నదనంబైన నజనంబైన ఇచ్చేస్తానన్నాడు.
మీరే చెప్తున్నారు వచ్చినవాడు విష్ణుమూర్తి అని. అలాంటి విష్ణుమూర్తి చెయ్యి కిందుండి నా చెయ్యి పైన ఉంటే ఎంతకంటే భాగ్యం ఏమిటండి? ఇచ్చేస్తాను, ఏమైనా ఇచ్చేస్తాను అని ఓ పద్యం చెప్పాడని. కారే రాజులు వారేరి గర్వోన్నతిని పొందరే. ఏమన్నా నాకంటే ముందు చాలామంది రాజులు వచ్చిపోయారు, గర్వం పొందారు, కానీ కాలగర్భంలో కలిసిపోయారు. ఇది కాదండి శాశ్వతమైన పని, భగవంతుడు మెచ్చుకోవడం. ఇది మనం పిల్లలకి నేర్పించాలి, మనం ఏం నేర్పించట్లే. అందుకని మన తప్పే సార్. మన ధర్మం పాడైపోయినా, మన దేశం పాడైపోయినా అది పక్కగా హిందువులదే దోషం, ఇంకెవరిది కాదు.
మనకు రాకపోతే ఆళ్ళకి నేర్పిస్తాం సార్.
బాగా చెప్పారు, బాగా చెప్పారు.
అన్నీ రాకపోతే అంటే ముందు మనమే నేర్చుకోలేదు కదా.
అది మనం ఇంకేం చేయలేం మనం.
అందుకే సార్ సార్
బలి చక్రవర్తి ఆ విధంగా చేశాడు కాబట్టి ఈ రోజుకి పాతాళ లోకంలో అభిస్వారాన్ని అందుకుంటున్నాడు ఆయన.
ఇప్పుడు నేను చూడండి, నేను ఎందుకంటే నేను మిశ్రాన్ స్కూల్లో చదివానండి.
చెప్పగలిగే వాళ్ళ దగ్గర పంపించాలి.
అదే నేను చెప్పేది.
ఎందుకంటే నేను ఒక మిశ్రాన్ స్కూల్, నేను ఎందుకంటే ఒక 20 సంవత్సరాల కింద నేను మిశ్రాన్ స్కూల్.
మీరు మిషనరీయేనా?
నేను ఇంకేం చేస్తాను నేను, ఎందుకంటే మా అమ్మాయిని టెంపుల్లో జాయిన్ చేయవలసి వచ్చింది.
సరిపోయింది.
చే చే, ఆయన కంపెనీ, ఈయన టెంపనీ.
మరి ఏం చేస్తాం?
ఇదే
అరే చూడు వచ్చేస్తుంది దగ్గరికి. ఎందుకంటే మిశ్రాన్ స్కూల్లో నేను అడ్మిట్ అయినా, నేను ఎందుకంటే ఒరిజినల్గా వాళ్ళు చెప్తారు, మన పని మనం చెయ్యాలని మనం ఉంటాం.
అది మీ అమ్మా నాన్న పుణ్యం, అందుకే మీరు బొట్టెట్టుకున్నారు.
మరి ఏం చేస్తాం? ఎందుకంటే వాళ్ళు, ఎందుకంటే రేపు అడ్మిషన్ అయితే నాకు, ఎందుకంటే ఈరోజు ఈవినింగ్ వెళ్ళి వాళ్ళు లైన్ కాశారు స్కూల్ కోసం, అడ్మిషన్ కోసం.
క్యూ లైన్, క్యూ లైన్ ఏది 3 ఏళ్ల పిల్లకి 1,00,000 రూపాయలు ఇచ్చి
మరి ఏం చేస్తాం? మీకు అప్పుడు ₹1,00,000 ఏం అవ్వలేదు సార్.
అప్పుడా?
మీకు అప్పుడు ₹1,00,000 ఏం అవ్వలేదు.
ఇప్పుడు 1,00,000 అంటగా.
అది కూడా 250, 300 రూపాయలు కట్టి ఉంటారు వాళ్ళు.
అయిపో మీరే మీ వయసు కాదు, మీ పిల్లకే.
మా పిల్లకైతే 20,000 కట్టాను.
మా పోన్లే పోన్లే పర్లేదు, తక్కువే.
ఎందుకంటే 25,000 నాకు రైల్వే వాళ్ళు నాకు 25,000 ఇస్తాడు. నేను 20,000 కట్టాను టెంపరీ స్కూల్లో.
అమ్మో మీకేదో ఏమంటారు ఆఫర్లో వచ్చినట్టుంది.
ఇంకో 1,00,000 2,000 లక్షలు అంటే మనం ఎందుకంటే ఇంకో బుర్ర కొట్టి మనం ఇవ్వాలి. ఎందుకంటే ఆ విషయం అయితే మరి నాకు అసలు నేను అది యాక్సెప్ట్ చేయను.
మరి రెండో తరగతి 1,00,000 రూపాయలు అండి సార్.
అవునండి.
ఎందుకు సార్?
మరి ఎందుకు సార్ అంటే ఇప్పుడు ఎలాగుంటుందండి సార్?
మా చదువులకి, మరి మా చదువులకి 10,000 కూడా అవ్వలేదు సార్.
అది కూడా ఎలా అయిపోయిందంటే సొసైటీ పక్కింటి వాళ్ళకి మా పిల్లాడిని 2 లక్షలు ఇచ్చి స్కూల్లో జాయిన్
గురుగారు అప్పుడు సిచ్యువేషన్ వేరండి. అందుకే
అదే అదే పెద్ద గొప్ప.
చేశానని చెప్పుకోవడం గొప్ప
మీ పాప ఎక్కడ
ఎస్
అయిపోయింది.
చదువుతుంది, మీ పాప ఎక్కడ చదువుతుంది,
చెప్పుకోవాలి గొప్పగా.
పక్కనున్నాడు గొప్ప చెప్పుకోవడానికి
మున్సిపల్
అంతే.
నా పిల్లల్ని నేను చదివిస్తున్నాను
స్కూలు. అందుకని నువ్వు ఏసీలో వెళ్తున్నావు, మీ పాప మున్సిపల్ స్కూలు. అందుకే యాక్సెప్ట్ చేయండి, మీరే చేయరు. అంటే మనమే అక్కడ చెప్తాం, అరే ఏంట్రా బాబు నువ్వు ఏసీలో తిరుగుతున్నావు, అందుకే మీ పాప మున్సిపల్ స్కూల్ ఏంటని. మరి ఏం చేద్దాం, ప్రెస్టేజ్. ఎందుకంటే మనకు అందరితోనా మనకి ఇద్దరు ఒకరు రెస్పెక్ట్. పబ్లిక్ కోసమే, పబ్లిక్ కోసమే చేస్తున్నాం.
అంటే ఎవడో గౌరవించాలి అంతే, అంతే అంతే. నీ కోసం నువ్వు బతకవు, దేవుడి కోసం అసలు బతకవు, ధర్మం కోసం.
సార్. నేను ఒక ఉపాధ్యాయుడిని అండి, ఒక హై స్కూల్ హెడ్ మాస్టర్ అండి.
మరి అదిగో చూడండి, అది ఒరిజినల్.
మీరే చెప్ప.
అదిగో చెప్పండి.
నా తోటి అక్క చెల్లెళ్ళు అందరూ టీచర్స్ అండి, నలుగురు అక్కయ్యలు, నేను ఒక టీచర్ని, ఆఖరి వాడిని.
మా పిల్లలు వచ్చేసరికి నా అక్కయ్య కూతుర్లు అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అయిపోయారు. నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, బ్రాహ్మిన్స్.
మరి అంతేగా.
అలాగే మనం కూడా
నా పిల్లలు గేట్ చేయిస్తారనేసి ఆయన చదివిస్తే వీళ్ళు బాగా చదివిస్తారని. ఇప్పుడు మీరు అన్న మొక్కలన్నీ నాకు వర్తిస్తాయి. నాకు ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి.
మీరు చెప్పినవన్నీ మాకు వర్తిస్తాయి. ఎందుకు మేమేంటి అంటే
నేను మా ఇంట్లోని ఇప్పుడు మా మిస్సెస్ ఇక్కడే ఉంది.
ఇంక మనం పబ్లిక్ కోసం కదా మనం చేయలేకపోతాం.
నాకు తెల్లవారు 5 గంటలు లేవాలి, చదవాలి, దేవుడు పూజ చేయాలి, లలితా సహస్రనామం కంఠస్థ పెట్టాలి.
ఎందుకంటే నా తోటి ఎంప్లాయ్ నాకు అడుగుతుండు, ఎక్కడరా మీ పాపని, ఇంటిని అనగా నాడు ఊరుకుని పోతుండు.